అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి suspense thriller detective నవల శీర్షిక నెంబర్ త్రిబుల్ ఎయిట్. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, గడియ వేయాలి. ఎలా? చేతులు కాళ్ళు కట్టేసి ఉన్నాయి. మెట్ల మీద అడుగులు చప్పుడు అవుతోంది. పరిగెత్తుకుని వచ్చేస్తున్నారు. ఎలా? రాజు ఒక్క క్షణం ఆలోచించాడు. పళ్లతో గడియను గట్టిగా పట్టుకుని లాగాడు. గడియ పడింది. శబాష్ రాజు అంటూ యుగంధర్ సేఫియాని ఈడ్చుకుని రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు మళ్ళీ పళ్లను ఉపయోగించి సేఫియా చేతిలో ఉన్న పిస్తోల్ని లాగాడు. సేఫియా పట్టు వదలటం లేదు. రాజు ముని పళ్లతో సేఫియా చేతిని గట్టిగా కొరికాడు. అబ్బా అంటూ సేఫియా పిస్తోల్ని వదిలేసింది. అది నేల మీద పడ్డది. పిస్తోలు క్రింద పడగానే యుగంధర్ సేఫియాని వదిలేశాడు. పిస్తోల్ తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. సేఫియాని ఒక చేత్తో పట్టుకున్నాడు. రెండో చేత్తో రాజు కట్లు విప్పేశాడు యుగంధర్. బయట తలుపులు తన్నుతున్నారు. తలుపులు విరగ్గొడుతున్నారు. వాళ్ళని వెళ్ళిపోమని చెప్పు, లేకపోతే నిన్ను షూట్ చేసేస్తాను అన్నాడు యుగంధర్. ఆడదాన్ని షూట్ చేస్తావా అన్నది సేఫియా. డబ్బు కోసం ఎంత పనైనా చేసే నిన్ను ఒక ఒక ఆడదానిగా చూడలేను. నువ్వు విషకీటకం. సంతోషంగా షూట్ చేస్తాను అని యుగంధర్ పిస్తోలు మీట మీద వేలు పెట్టాడు. రాజు కాళ్లను చేతులను మర్దనా చేసుకుని తలుపు దగ్గరికి వెళ్ళి నిలుచున్నాడు. సేఫియా యుగంధర్ కళ్ళల్లో కాఠిన్యం చూసింది. నాన్న ఆగండి, మీరు తలుపులు బద్దలు కొడితే యుగంధర్ నన్ను షూట్ చేసేస్తాడు. తలుపులు బద్దలు కొడితే సేఫియాను షూట్ చేసేస్తారని వాయిస్కి భయం కలిగింది. తలుపులు తీస్తే తమను వాళ్ళు షూట్ చేస్తారని యుగంధర్కి భయం. తలుపు మూసేసే ఉంది. తలుపుకు అవతల శత్రువులు, తలుపుకు యువతల యుగంధరు, రాజు. పది నిమిషాలు గడిచాయి. యుగంధర్ రాజు చెవిలో ఏదో చెప్పాడు. సేఫియాను రాజు పట్టుకున్నాడు. యుగంధర్ ఒక చేత్తో పిస్తోలు పట్టుకుని సేఫియా వైపు గురిపెట్టాడు. ఆమె మాట్లాడకుండా నోరు నొక్కు పెట్టమన్నాడు రాజును. రెండో చేత్తో తలుపు గడియ చప్పుడు కాకుండా తీసి వచ్చి గది మధ్యన నేల మీద పడుకున్నాడు యుగంధర్. తలుపు పక్కన నిలుచున్న రాజుకి సైగ చేశాడు. రాజు తలుపు లాగి తలుపు తీయగానే యుగంధర్ పిస్తోల్ పేల్చాడు. శత్రుపక్షం కూడా పిస్తోళ్లు పేల్చింది. కానీ నేల మీద పడున్న యుగంధర్కి దెబ్బ తగలలేదు. యుగంధర్ మళ్లీ పేల్చాడు. అబ్బా అంటూ శత్రువులలో ఒకడు నేలకూలాడు. ఆ మూలుగు వినగానే సేఫియా నాన్నా అని కేకవేసింది. సేఫియా అలా కేక వేయగానే వాయిజ్ అనుచరులకు ధైర్యం పోయింది. నాయకుడు వాయిజ్ పడిపోయాడు. సేఫియా యుగంధర్ చేతికి చిక్కిపోయింది. ఇక లాభం లేదని తతిమా వాళ్ళు కాళ్ళకి బుద్ధి చెప్పి పరిగెత్తారు. తమ ఆట కట్టిందని తెలుసుకుంది సేఫియా.
ఆమె ఒక చేతిని నోటి దగ్గర పెట్టుకుంది. మరుక్షణం నేల మీద పడిపోయింది. సరిగ్గా అదే సమయానికి మెట్ల మీద అడుగులు చప్పుడు అయింది. యుగంధర్ మళ్ళీ పిస్తోళ్లు సిద్ధంగా పట్టుకున్నాడు. యుగంధర్ ఎక్కడున్నారు? ఆ గొంతు వినగానే యుగంధర్ పిస్తోల్ దించి లేచి నిల్చున్నాడు. ఇక్కడ, ఈ గదిలో అన్నాడు. కమిషనర్ పరివారంతో ఆ గదిలోనికి వచ్చాడు. పోలీస్ వాళ్ళు అవసరం తీరిన ఐదు నిమిషాలకు పరిగెత్తుకుని వస్తారన్నమాట అన్నాడు యుగంధర్ నవ్వుతూ. ట్రాఫిక్ కానిస్టేబుల్ మీరు చెప్పిన విషయం చెప్పగానే రైల్వే గైడ్ నెంబర్ నైన్ తెప్పించి డీకోడ్ చేశాము. ఈ ఇంటి అడ్రస్ తెలిసింది. వెంటనే వచ్చాము. మేము గేటు దగ్గరికి రాగానే లోపల నుంచి ముగ్గురు మనుషులు పరిగెత్తుకుని వస్తుండటం చూసి వాళ్ళని పట్టుకున్నాము అన్నాడు కమిషనర్. గుడ్. కానీ ఈ ముఠా నాయకులు మనకు చిక్కకుండా వెళ్ళిపోయారు. ఏమయ్యారు? అడిగాడు కమిషనర్. వాయిజ్ అడుగో, అతన్ని నేను షూట్ చేశాను. ఈమె అతని కూతురు సేఫియా. ఆట కట్టిందని తెలియగానే ఆత్మహత్య చేసుకుంది. మొహం నల్లబడ్డది చూడండి, విషం మింగిందన్నమాట. అదిగో ఆ వేలి ఉంగరం చూడండి, అందులో దాచింది విషం అంటూ యుగంధర్ సేఫియా కనురెప్పలు మూసేశాడు. యుగంధర్ గదిలోనికి రాగానే హోమ్ మినిస్టర్ సిన్హా సంతోషంతో లేచి నిల్చున్నాడు. ఆ పత్రాలు ఎలా దొరికాయో ఇప్పుడు చెబుతాను. మీరు యుగంధరే అయితే ఆ కాగితాలు ఎక్కడ ఉన్నది ఆలోచించి మీరే తెలుసుకోవచ్చు అని నెంబర్ త్రిబుల్ ఎయిట్ నాతో అనగానే నేను తీవ్రంగా ఆలోచించాను. నెంబర్ త్రిబుల్ ఎయిట్ బొంబాయిలో విమానం దిగిన తర్వాత ఆ కాగితాలు దాచేందుకు అతనికి గల అవకాశాల గురించి ఆలోచించాను. అతను టెలిఫోన్ బూత్లోనికి వెళ్ళినప్పుడు, నీళ్ల గదిలోనికి వెళ్ళినప్పుడు మాత్రమే అతన్ని ఎవరూ చూసే అవకాశం లేదు కనుక అక్కడే ఎక్కడో దాచి ఉంటాడని గ్రహించాను. ఎయిర్పోర్ట్ మేనేజర్తో ముందుగా మాట్లాడి ఎయిర్పోర్టును ఊడ్చే మనిషి వేషంలో వెళ్ళి ఉద్యోగంలో చేరాను. టెలిఫోన్ బూత్ ఊడ్చేందుకు వెళ్ళినప్పుడు అక్కడ వెతికాను. కాగితాలు అక్కడ దాచిన జాడలు లేవు. తర్వాత నీళ్ల గది ఊడవటానికి వెళ్ళాను. ప్రతి చోట చాలా జాగ్రత్తగా పరీక్షించాను. టెలిఫోన్ తీగ మీద ఉన్న బద్దె లాగి చూశాను. కవరు కనిపించింది అన్నాడు. రాత్రి కమిషనర్ టెలిఫోన్ చేసి చెప్పేంతవరకు నా అదుర్దా చెప్పలేను యుగంధర్. మీరు సాధించిన ఈ విజయం అమోఘమైనది అన్నాడు సిన్హా యుగంధర్ రెండు చేతులు పట్టుకుని. యుగంధర్ నవ్వుతూ, త్రిబుల్ ఎయిట్ ఆసుపత్రిలో ఉన్నాడు, త్వరలో తేరుకుంటాడు. ఈ కాగితాలు శత్రువుల చేతికి చిక్కకుండా ఉండటానికి అతనే చాలా వరకు కారకుడు అన్నాడు. మీకు పొగడ్త ఇష్టం లేదు, అందుకే మీరు సాధించిన ఈ మహత్కార్యానికి మిమ్మల్ని శ్లాఘించనియ్యరు యుగంధర్. ప్రభుత్వం మీరు చేసిన సేవ ఎన్నడూ మరవదు. ప్రభుత్వమే కాదు, భారత ప్రజానికమే మరవదు. నూతన సంవత్సరం రాగానే మీకు పద్మవిభూషణ్. యుగంధర్ హోమ్ మినిస్టర్ మాటలకు అడ్డు వచ్చాడు.
దయచేసి నాకు అటువంటిదేమీ వద్దు. నేను అపరాధ పరిశోధకుణ్ణి. అపరాధుల్ని పట్టుకోవటం నా వృత్తి. అపాయాలను ఎదుర్కోవటం నా వృత్తిలోనే ఉంది కనుక నాకు అటువంటి బిరుదులేమీ వద్దు. నన్ను సామాన్య అపరాధ పరిశోధకుడుగానే ఉండనీయండి. కానీ నా పని నేను చేశాను, జయించాను. ఆ తృప్తి, ఆ సంతోషం నాకు చాలు. అంతకన్నా ఏ బహుమతి అవసరం లేదు అన్నాడు యుగంధర్. మంత్రి యుగంధర్ని ఆశ్చర్యంతో చూశాడు. నా పని నేను చేశాను, జయించాను. ఆ తృప్తి, ఆ సంతోషం నాకు చాలు. అంతకన్నా ఏ బహుమతి అవసరం లేదు అన్నాడు యుగంధర్. మంత్రి యుగంధర్ని ఆశ్చర్యంతో చూశాడు. బిరుదుల కోసం ఢిల్లీ వచ్చి ప్రయత్నాలు చేసే పెద్ద మనుషులను తలుచుకున్నాడు. ప్రతి భారతీయుడు మీలా తన పని తాను చేయటం తన ధర్మం అని తెలిస్తే దేశం ఒక సంవత్సరంలో మారిపోతుంది. వంద సంవత్సరాలలో సాధించే పురోగతి ఒక్క సంవత్సరంలోనే సాధించగలుగుతాము అన్నాడు home minister. Number triple eight నవల సమాప్తం. ఈ నవల మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మర్చిపోకుండా లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదములు. మీ ప్రసన్న.